కర్నూలు జిల్లాలో దారుణం జరిగింది. ఇద్దరు నిందితులను ఎలాంటి కేసు నమోదు చేయకుండా పోలీసులు 18 రోజుల పాటు నిర్బంధించారని బాధితులు ఆరోపించారు. కోర్టు ఆదేశాలతో నిందితులను పోలీసులు విడిచిపెట్టారని న్యాయవాది సుధీర్ తెలిపారు. బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని న్యాయవాది సుధీర్ అన్నారు. నిందితులు నేరాలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకునే హక్కు పోలీసులకుందని, అలాగే పోలీసులు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే వారిని ప్రశ్నించే హక్కు బాధితులకు ఉంటుందని తెలిపారు. బాధితులకు న్యాయం జరిగే వరకు వారికి అండగా ఉంటామంటున్న న్యాయవాది బంగి సుధీర్తో మా కర్నూలు ప్రతినిధి Dharani Kishore face to face.
నేరం చేయని ఇద్దరు యువకులని కర్నూలు పోలీసులు 18 రోజుల పాటు టార్చర్ చేసిన సంఘటన వెలుగులోకి వచ్చింది. అమాయకమైన ఆ యువకులను ఇద్దరిని కాపాడేందుకు కర్నూలుకు చెందినటువంటి న్యాయవాది ముందుకొచ్చారు. కోర్టు ప్రమేయంతో ఆ ఇద్దరు యువకులకు నిన్న రాత్రి విముక్తి కలిగించారు. అసలు ఈ సంఘటన వెనుక పోలీసులు చేసిన ఘనకార్యం ఏంటి, బాధితులు ఎలా వేధింపబడ్డారు అన్నది అడ్వకేట్ మాటల్లోనే విందాం. సార్ చెప్పండి, అసలు ఈ మహేష్ అండ్ బాలకృష్ణ కేసులో ఏం జరుగుతుంది? వారు నిజంగానే దొంగలా పోలీసులు చెప్తున్నట్లుగా వాళ్ళ మీద ఏదైనా నేరం ఉందా?
అంటే బాధితురాలు మాధవి గారు ఒక గత 3 నుంచి మా ఆఫీస్కి తిరగడం జరుగుతుంది ఆ చిన్న పిల్లల్ని వేసుకొని. అయితే వీళ్ళు కూడా పర్సనల్గా వెళ్ళి కలవడము, 3 టౌన్ పోలీస్ స్టేషన్లో వీళ్ళు బుడగజంగాలు, వీళ్ళకి ఏం సపోర్ట్ లేదు, ఎవరికి వీళ్ళకి పెద్ద మనుషులు లేరు, ఎవరు లేరు, వెనకాల ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కానీ ఎవరు లేరు. వెళ్ళి ఎవరు వచ్చి అడిగేవారు ధైర్యం లేదని పోలీసు వాళ్ళు కూడా ఈ విషయాన్ని మెయిన్గా ఇద్దరిని యువకుల్ని మహేష్ని కానీ బాలకృష్ణ కానీ లోపల పెట్టుకొని ఇంతవరకు, అంటే నేనేమంటున్నా అంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఒకవేళ సరే తప్పు చేశారు ఎఫ్ఐఆర్ కట్టండి, మేమేం కాదనడం లేదు. చట్టాన్ని చేతులు తీసుకోవడానికి ఎవరికి రైట్ లేదు. అది అడ్వకేట్ కావచ్చు, అది పోలీస్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కానీ చట్టాన్ని చేతులు తీసుకొని దాన్ని మితిమీరి ప్రవర్తించడానికి ఎవరికి హక్కు లేదు. నేనేమంటే చట్టం మీ చేతిలో ఉంది, మేము ఏదన్నా చేయొచ్చు, మేము పోలీసులం కదా, మేము ఎండలో లోపల పెట్టుకోవచ్చు, ఎవరు అడిగేవాళ్ళు లేరని మాత్రం దయచేసి ఎవరు అలా అనుకోవడానికి లేదు. ఇది కంపల్సరీ హ్యూమన్ రైట్స్ వైలేషన్ కిందికి వస్తుంది. ఒకవేళ వీళ్ళు తప్పు చేసింటే ఎఫ్ఐఆర్ కావాలి. దీని జరిగిన మేము సర్చ్ వారెంట్ పిటిషన్ ఫైల్ చేసి ఒక అడ్వకేట్ కమిషనర్ జడ్జి గారితో మాట్లాడుకొని అపాయింట్ చేసుకొని మేము అక్కడికి వెళ్ళిన వెంటనే మా అడ్వకేట్ కమిషనర్ మాలిక్ బాషా గారి సిఐ గారితో మాట్లాడి, సార్ వీళ్ళు ఎందుకు లోపలికి ఉంచారు, దొంగతనం కేసు అంటే ఎఫ్ఐఆర్ చూపించండి అంటే ఒక ఎఫ్ఐఆర్, అక్కడ ఒక ఎఫ్ఐఆర్ లేదు, వీళ్ళ మీద ఒక కంప్లైంట్ లేదు, ఒక అలిగేషన్ లేదు, ఒక తెల్ల పేపర్, అసలు ఏమీ లేదు. 3 టౌన్లో ఏమీ లేకున్నా కూడా వీళ్ళని దగ్గర దగ్గర 18 రోజులు లోపల పెట్టుకొని వీళ్ళని బాగా హింసించి ఏవైతే కేసెస్ ఉన్నాయో వాళ్ళు చెప్పిన కేసెస్ని ఒప్పుకోమని వీళ్ళని ఒత్తిడి పెట్టినారు. మేమేమంటున్నామంటే ఎప్పుడు చట్టాన్ని చేతిలో తీసుకోకుండా నిజంగా వీళ్ళు ఒకవేళ దొంగతనం చేసింటే తగిన ఆధారాలు మీ దగ్గర ఉండింటే ఎఫ్ఐఆర్ కట్టండి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి 24 hours judicial magistrate కింద ప్రొడ్యూస్ చేయండి కస్టడీ. ఒకవేళ మీకు ఇంకా ఒకవేళ దొంగతనం నిజంగా జరిగింది, మాకు ఇంకా ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉందంటే ఒక కస్టడీ పిటిషన్ ఫైల్ చేసుకోండి మ్యాజిస్ట్రేట్ గారి ముందు. మ్యాజిస్ట్రేట్ గారు పర్మిషన్ ఇస్తారు, ఒక 2-3 డేస్ ఇస్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద కేసులు మనం చూడడం లేదా, పెద్ద పెద్ద వాళ్ళని వెంటనే రిమాండ్ చేయడం, మళ్ళీ కస్టడీలోకి తీసుకోవడం.
వీళ్ళకి ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు, ఎవరు అడగరు. ముఖ్యంగా మేము పోలీసు వాళ్ళము, మేము ఏం చేసినా మేము ఏం చేసినా చెల్లుతుంది, ఎక్కడైనా మేము సమాధానం చెప్పుకోగలము, ఎవరికైనా ఎదురుడగలి నిలబడగలం అనుకుంటున్నారు. కానీ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అన్నిటికంటే గొప్పది ఏంటంటే మన న్యాయస్థానం. భారతీయ న్యాయస్థానం చాలా గొప్పది. దాన్ని మితిమీరి ప్రవర్తించి నేను చట్టాన్ని చేతిలోకి తీసుకుంటాను, రాజ్యాంగాన్ని మీరి ప్రవర్తిస్తానడం చాలా తప్పు. ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకోవాలి, అంతే. నా పేరు బంగి సుధీర్, కర్నూలు.
రైట్,
బంగి సుధీర్ నా పేరు.
ఓకే, ఇది మొత్తంగా చెప్తున్నది కర్నూలులో ఒక పోలీస్ రాజ్ నడుస్తోంది. చట్టాన్ని పోలీసులు తమ చేతుల్లోకి తీసుకున్న అమాయకుల మీద చిత్రహింసలకు గురి చేస్తున్నారు. తప్పుడు విధానాలతో చట్టాన్ని అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ ఎంతో గొప్పది, చట్టం అలాంటి అమాయకులకు అండగా నిలబడుతుందని చెప్పి న్యాయవాది సుధీర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రఫీతో ధరణి కిషోర్, iNews, Kurnool నుంచి.